రెండవ మాట 22వ వచనం, యోహాను సువార్త 16వ అధ్యాయము 22వ వచనం. అటువలే మరలా చూస్తాను, మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. మొదటిది, మీకు నేను సంతోషం నిశ్చయంగా ఇస్తాను, మీ దుఃఖాన్ని సంతోషంగా నిశ్చయంగా చేస్తాను. రెండవదిగా, మీ సంతోషాన్ని ఎవ్వరూ మీ దగ్గర నుంచి తీసివేయలేరు, మీ సంతోషం మీ దగ్గర నుండి ఎవ్వరూ తీసివేయలేరు. మూడవ మాట కూడా చెప్తాను, 24వ వచనం చదవండి. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి. అంటే మీకు నేను పరిపూర్ణంగా సంతోషం ఇస్తాను. సగం సంతోషం, అరాకొరా సంతోషం కాదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా నేను మీకు సంతోషం ఇస్తాను. చూడండి, సంతోషించాలని ఆశపడ్డారే, సంతోషం ఎక్కడ దొరుకుతుందని జగమంతా వెతికారా, జనులందరిని అడిగారే, సంతోషం కరువైపోయిందే. సంతోషం లేని మీ జీవితాలలో, మీ కుటుంబాల్లో మిమ్మల్ని బట్టి లేదా నిన్ను బట్టి ఈ యొక్క వ్యక్తి జీవితంలో ఎప్పుడూ సంతోషం నేను చూడలేదని సమాజం ప్రజలు అనుకుంటున్నారే. నీ కుటుంబంలో సంతోషం లేదని ప్రజలు సాక్ష్యం ఇస్తున్నారే. నీ కుటుంబాన్ని దేవుడు అంటున్నాడు, సంతోష కారణంగా చేస్తాను, నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాను, నీ దుఃఖాన్ని నేను సంతోషంగా నిశ్చయంగా మారుస్తానని అంటున్నాడు. హల్లెలూయా. అంతేకాదు, నీ సంతోషం ఎవడు నీ దగ్గర నుండి తీసివేయలేడు అని అంటాడు. ఇంకా అంటాడు, నీ సంతోషం పరిపూర్ణ బగునట్లుగా నేను నీకు ఇస్తానంటున్నాడు. అరాకొరా సంతోషం కాదు, మన సంతోషం పరిపూర్ణమయ్యేటట్లుగా, మన సంతోషం పొంగి పొరలేటట్లుగా దేవుడు చేస్తానన్నాడు. చూడండి, మన యొక్క పాత్రలో నిండుగా ఉందనుకోండి, అది మనం తింటాం, మనం త్రాగుతాం. పొంగి పొరలుతుందనుకోండి, చెప్పండి, అది ఎదుటి వాళ్ళకి కూడా ఉపయోగపడేటట్లుగా, ఎదుటి వాళ్ళకి కూడా దీవెనకరంగా, మన సంతోషం మన మట్టుగా కాదు, అనేక మందికి పంచడానికి నిన్ను నేను సంతోష కారణంగా చేస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. సంతోష కారణంగా దేవుడు మనల్ని చేస్తానంటున్నాడు. కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. యోబు గ్రంథం ఒకసారి తెరిచినట్లయితే, యోబు గ్రంథం 20వ అధ్యాయం, యోబు గ్రంథం 20వ అధ్యాయం 18వ వచనం ఒకసారి తెరచి చదవండి. దేనికోసమట? 20వ అధ్యాయము 18వ వచనంలో దేనికోసం అని ఉంది?
వారు దానిని అనుభవింపక మరలా అప్పగిస్తారు అని చెప్పి వ్రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేని కొరకు వారు ప్రయాసపడి సంపాదించితిరో దానిని వారు అనుభవింపక మరలా అప్పగించెదరు. వారు సంపాదించిన ఆస్తి కొలది వారు సంతోషముండదు. వారు సంపాదించిన ఆస్తి కొలది వారికి సంతోషం ఉండదు. ఈరోజు సమాజం ఏమనుకుంటుందంటే ఆస్తి ఉంటే సంతోషం వస్తుంది అని అనుకుంటుంది. మనకి అంతస్తు ఉంటే సంతోషం వస్తుంది అని అనుకుంటుంది. ఎకరాలు ఉంటే సంతోషం వస్తుంది అని అనుకుంటుంది. సమాజానికి, కుటుంబాలకి, వ్యక్తిగత జీవితాలకి సంతోషం అనేది ఆస్తి ఇవ్వలేదు. ఆస్తి వలన కుటుంబాలకి సంతోషం రాదు. మరి దేని వలన వస్తుంది? ప్రభు అయినటువంటి యేసు అంటున్నాడు, మిమ్మల్ని నేను సంతోషింపజేస్తాను, మీ దుఃఖాన్ని సంతోషింపజేస్తాను. మీ దుఃఖము మీ సంతోషంగా మారుతుంది. మీ సంతోషము ఎవడు మీ దగ్గర నుండి తీసివేయలేడు. అంతేకాదు, పరిపూర్ణమైన సంతోషం మీకు నేను ఇస్తానని అంటాడు. ఇక్కడ చూస్తే యోబు గ్రంథంలో మనం చదువుకున్న వచనంలో దేని కొరకు వారు ప్రయాసపడి సంపాదించి యుండిరో దానిని వారు అనుభవింపక మరలా అప్పగించెదరు అని అంటాడు. చూడండి, ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి ప్రతి సంపాదన కూడా దేవుడు ఇస్తున్నది, అవునా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనకి దేవుడు ఇస్తున్నటువంటి కృప ప్రతి రూపాయి లేదా ప్రతి విషయంలోనే దేవుడు మనకి ఇస్తున్నది కష్టార్జితము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఈరోజు సమాజంలో సంపాదన అనేది ఎలా అంటే దోచుకోవడం వలన వచ్చేటువంటి సంపాదన వలన వారికి సంతోషం ఉండదు, వారు సంతోషింపలేరు. కానీ మనము మన యొక్క జీవితాలలో కష్టం ద్వారా వచ్చేటువంటి ప్రతి సంపాదన ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించునుగాక. హల్లెలూయా. పంట పొలాల ద్వారా, ఉద్యోగాల ద్వారా దేవుడు వారి యొక్క కష్టార్జితము ద్వారా దేవుడు ఆశీర్వదించి వారిని అభివృద్ధి పరిచి దేవుడు కృప చూపునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటాడు, సంపాదించినటువంటి ఆస్తి కొలది వారు సంతోషించుదామనుకుంటారు, కానీ వాళ్ళకి సంతోషం ఉండదు.
మనకే దేవుడిచ్చినటువంటి ఆ కొద్దిపాటి సంపాదన వలన పరిపూర్ణ సంతోషంగా ఉంటాం. ఆ సంపాదన ద్వారా వచ్చేటువంటి సంతోషం కాదు, అది ప్రభు మనకిస్తున్నటువంటి సంతోషం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 20,000 రూపాయలు, 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి ఒక వ్యక్తి నెలకి కోట్లాది రూపాయలు ఆదాయం కలిగిన వ్యక్తి కంటే సంతోషంగా ఉండగలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క కృపాశీర్వాదము మన జీవితాల్లో మనం అనుభవించడానికి ప్రభు ఇస్తానని అంటున్నాడు. అందుకనే సంతోషం కోసం సమాజం లోకంలో జగమంతా వెతికినా, జనులందరిని అడిగినా అది ప్రభువైన క్రీస్తులో దొరుకుతోంది. ప్రభు అంటున్నాడు, మీ దుఃఖాన్ని నేను సంతోషంగా మారుస్తాను. మీ దుఃఖం సంతోషంగా మారిన తదుపరి మీ సంతోషం ఎవడు మీ దగ్గర నుండి తీసివేయలేడు. అంతేకాదు, పరిపూర్ణమైన సంతోషం మీకు నేను ఇస్తాను. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 4వ కీర్తన ఒక్కసారి తెరచి చూడండి. 4వ కీర్తన 7వ వచనం. 4వ కీర్తన 7వ వచనం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. ధాన్య ద్రాక్షారసములు మరి పండినటువంటి ఆ సంతోషం కంటే ఘనమైన సంతోషం ప్రభువారు అనుగ్రహిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక వ్యక్తి, ఒక రైతు లేదా ఒక కష్టపడిన వ్యక్తి తనకు వచ్చినటువంటి ఆదాయాన్ని బట్టి సంతోషిస్తాడు, సంతోషించాలి కూడా. తాను సంతోషించడానికి అర్హత ఉంది. అయితే ఆ సంతోషం కంటే నీవిచ్చే సంతోషం అధికంగా ఉంది ప్రభు అని అంటాడు. హల్లెలూయా. ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. దేవుడిచ్చే సంతోషం, దేవుడిచ్చేటువంటి గొప్ప సంతోషం అలా ఉంటుంది. వాక్యంలో మనం చదువుకున్నాం, మన జీవితాల్లో సంతోషం అనేది కొరువైపోతే ప్రజలందరూ ఈ కుటుంబానికి నేను చూచినంతలో ఎక్కడా సంతోషం లేదని ప్రజలు చెప్పుకుంటుంటే, ఎక్కడా ఈ కుటుంబంలో శాపమే, ఈ కుటుంబంలో సంతోషం లేదని ప్రజలు అనుకుంటుంటే ప్రభు అంటున్నాడు, నీకు సంతోషం మాత్రమే కాదు, నిన్ను నేను సంతోష కారణంగా చేస్తాను అని అంటున్నాడు. హల్లెలూయా. ఎలాంటి సంతోషం అంటే తీసివేయబడని సంతోషం, పరిపూర్ణమైన సంతోషం ప్రభువారు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కావాలా అలాంటి సంతోషం?
వర్ణింప సఖ్యము కాని ఉన్నతమైన సంతోషం. అది ధాన్య ద్రాక్షారసముల కంటే, ఆ ఆదాయము కంటే ఎక్కువైన సంతోషం. మనం సంపాదించిన సంపాదన ద్వారా కంటే, ఆ సంపాదన, ఆ యొక్క సంతోషం కంటే అధికమైన సంతోషం ప్రభువు అనుగ్రహించేటువంటి సంతోషం మనల్ని నిశ్చయంగా ఆశీర్వదిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎక్కడ ఏ అంగటిలోకి వెళ్ళి, ఏ షాప్లోకి వెళ్ళి, ఏ షాపింగ్ మాల్లోకి వెళ్ళి, ఏమండి ఒక కేజీ సంతోషం ఇవ్వండి అని అంటే, ఈ షాప్ నడిపించే నాకే లేదు సంతోషం అంటాడు. ఏమండి మీ దగ్గర సంతోషం ఏమన్నా దొరుకుతుందా అని ప్రజలను అడిగితే మాకే లేదు సంతోషం అని అంటారు. సంతోషం కోసం మానవాళి అన్వేషిస్తోంది, సంతోషం కోసం మానవాళి ఎదురు చూస్తోంది, సంతోషం కోసం మానవాళి ప్రాకులాడుతుంది. ప్రాకులాడే కొలది సంతోషం దూరంగా వెళ్ళిపోతుంటే ఇదిగో ప్రభు అంటున్నాడు, నీకు సంతోషం మాత్రమే కాదు, నిన్ను సంతోష కారణంగా చేస్తాను అని అంటున్నాడు. హల్లెలూయా. ఏ ప్రజలైతే నీ మార్గమున రాలేదో, నీ జీవితంలో సంతోషం లేదని, నువ్వెప్పుడు దుఃఖంగా ఉంటున్నావని నీ మార్గమున రాలేదో వాళ్ళంటారట, నీ మార్గమున వచ్చి నీవు సంతోషంగా ఉండడం మేము చూస్తున్నామని సాక్ష్యం ఇస్తారట. హల్లెలూయా. ఈరోజు వర్తమానంలో కాస్తంత లోతుకు వెళ్ళి మనం చూద్దాం. ఇదే యోబు గ్రంథం, మనం ఇప్పుడు చదువుకున్నటువంటి యోబు గ్రంథం.